Welcome to I N B news. Mahabubabad మండలం లక్ష్మీపురం బ్రాహ్మణపల్లి గ్రామ పంచాయతీలో బీఆర్ఎస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి కోట ఎల్లేష్ గ్రామంలో తిరుగుతూ బ్యాలెట్ పేపర్ చూపించి ప్రచారం నిర్వహించారు. ఓటు అభ్యర్థించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ షఫీయుద్దీన్ మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో గ్రామంలో అనేక అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలు చేపట్టామని అన్నారు. సర్పంచ్ అభ్యర్థి ఎల్లేష్ చదువుకున్న యువకుడికి, గ్రామ సమస్యలపై అవగాహన కలిగిన యువకుడికి గ్రామ ప్రజలు ఆదరించి అమూల్యమైన ఓటు వేసి సర్పంచ్గా అవకాశం కల్పించాలని ఓటర్లను అభ్యర్థించారు.
సీరియల్ నెంబర్ ఫస్ట్ అక్క, ఫస్ట్
అల్ల ఫస్ట్, ఇలా ఫస్ట్.
సరే అక్క.
ఈమెది ఎర్ర కాగితంలో ఉంగరం గుర్తు, ఆమె తెల్ల కాగితంలో గౌన్ గుర్తు, రెండిట్లే అనరు.
అక్కడ వేసేది మళ్ళీ తెలిసిపోతుంది.
వార్డు నెంబరు లావణ్య, సర్పంచ్ ఈ పిల్లగాడు. రెండు. మరి అది కూడా అట్లా పనిచేయాలి, రైటా? కోట ఎల్ఎస్ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి సర్పంచ్ కోసం, అదేవిధంగా ఏడో వార్డు సిద్ధమైన సుమలత ఉంగరం గుర్తు సర్పంచ్ది ఉంగరం గుర్తు, సుమలత గారిది గౌను గుర్తు. వీటి మీద అత్యధిక ఓట్లేసి అత్యధిక మెజార్టీ ఇవ్వాల్సిందిగా లక్ష్మీపురం శివారు జిల్లాలగూడెంలో ప్రచారం నిర్వహించడం జరుగుతుంది.
లక్ష్మీపురం రామపల్లి గ్రామ పార్టీ మన ప్రజలందరూ కలిసి నాకు బీఆర్ఎస్ పార్టీ తరఫున బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా నన్ను ఎన్నిక చేయనందుకు ధన్యవాదాలు. అదేవిధంగా నాకు నాకు వచ్చిన గుర్తు ఉంగరం గుర్తుకి, అదేవిధంగా నాకు నాకు సపోర్టుగా ఉన్న వార్డు మెంబర్ సిద్ధమైన సుమలత గారికి వారి గౌను గుర్తు, నాది ఉంగరం గుర్తు మీద ఓటేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
నాకు నాకు శక్తి ఉన్నంత వరకు.
ఉంగరం గుర్తు మీద అత్యధిక ఓట్లు వేసి గెలిపించి గెలిపిస్తే మీ అందరికీ ఎల్లవెల్ల అందు అందుబాటులో ఉండి గ్రామానికి సంబంధించిన అన్ని సమస్యల మీద సమస్యలు పరిష్కరిస్తా. అదేవిధంగా ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం చేసుకుంటూ ప్రతి ఒక్కరు అందుబాటులో ఉంటానని కోరుకుంటున్నాను.